కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని దమ్మనపల్లి గ్రామంలో తమ ఇండ్ల పైనుంచి వెళ్తున్నటువంటి విద్యుత్ వైర్లు వలస తమకు ప్రమాదంగా ఉందని వాపోతున్నారు. 2 సంవత్సరాల కిందట విద్యుత్ వైర్లు తెగి కింద పడడంతో భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారని విద్యుత్ అధికారులకు గుర్తు చేశారు. మళ్లీ ఇప్పుడు వైర్లు వేలాడుతుండటంతో భయాందోళనకు గురవుతున్నామని అన్నారు. అధికారులు తమ సమస్యలను పరిష్కరించి చర్యలు తీసుకోవాలని కోరారు. లేదంటే మేము ఊరు వదిలి వెళ్లిపోవలసిన పరిస్థితి వస్తుందన్నారు.
పత్రిక విలేకరులకు మేము విన్నపించుకుంటున్నాము. మాకు లైన్కేవి మా ఇళ్ళ పైనే పోతున్నాయి, మాకు ప్రమాదకరంగా ఉంది. ఈ లైన్ ఇక్కడి నుంచి తీసి అక్కడ పక్కన తిప్పవారం పట్టి వేసుకోమని మనవి చేసుకుంటున్నాము. మా వాళ్ళు వేస్తే మాకు ఇల్లు కూడా మా పోయే దగ్గర వస్తున్నాయి, మాకు ప్రమాదం అవుతుంది. మా పిల్లలు బొల్లలు ఏదైనా ఆ వైర్లు తెగిపోయినా మేము ప్రమాదకరం అవుతుంది, లేకుంటే మేము లేచిపోవాల్సింది కూడా వస్తుంది. అందుకు కాబట్టి మీరు దయచేసి ఈ లైను పక్కనిచ్చి తీసుకోవాలని మనవి చేసుకుంటున్నాము పెద్దలకు అందరికీ.
దమ్మనపల్లె గ్రామంలో సిద్ధారం అనే ఊర్లో మేము మనవి చేస్తున్నాము గోవిందరెడ్డికి, నాగార్జున రెడ్డికి. ఈ దమ్మనపల్లె గ్రామంలో ఇండ్ల మీద కరెంట్ వస్తుంది, చెట్లు అంటే కరెంట్ వస్తుంది. ఆల్రెడీ ఇండ్లు ఆనుకొని మెయిన్ తీగలు వస్తున్నాయి. రేపు ఏదన్నా మా పిల్లలకు ఏదన్నా జరిగితే మేము ఎవరికి చెప్పుకోవాలి? తిప్ప సర్దుకునేదానికి కానీ లేదు, పైకి పోయి పైన కొండ వస్తుంది. ఆ తర్వాత మీరే దయచేసి ఇవి తీసేపియాలి.